Hi friends, welcome back to Parthvis Kitchen. ఎటువంటి మసాలాలు వేయకుండా ఎండు నెత్తళ్ళు కోడిగుడ్లు ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని seven to eight tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బాయిల్డ్ ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎగ్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ మనం ఫ్రై చేసేటప్పుడు పైన ఒక లేయర్గా ఫామ్ అవుతుంది కదా, అది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో వేసిన తర్వాత. ఎగ్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మరలా సేమ్ అదే ప్యాన్లో నీట్గా క్లీన్ చేసుకున్న ఎండు నెత్తల్ని వేసుకోవాలి. ఈ ఎండు నెత్తలు హాట్ వాటర్ వేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెత్తళ్ళు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా మనం ఎగ్స్ తీసుకున్న బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మరలా సేమ్ అదే ప్యాన్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నట్లయితే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజ్ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకుంటేనే కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గుజ్జుగా రావాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడే ఈ విధంగా గుజ్జుగా వచ్చినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు దీంట్లో తగినంత కారం యాడ్ చేసుకుని ఆయిల్లో రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఈ నెత్తల్లో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు ఎండు నెత్తల్ని వేసుకోవాలి.
ఈ నెత్తల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. ఈ కర్రీ దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. కర్రీ ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. మరలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళు కోడిగుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. ఎటువంటి మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching.